నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసఫ్. పిఠాపురం నియోజకవర్గంలో ఏం జరుగుతుంది? నాగబాబుకు సర్వాధికారాలు కట్టబెట్టేందుకే ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చారా? మరోవైపు 2024లో PawanKalyan గెలుపు కోసం పనిచేసినటువంటి వర్మకు చెక్ పెట్టేందుకే నాగబాబును తెరపైకి తీసుకొచ్చారా? ఇలా అనేక ప్రశ్నలకు సమాధానం అవుననే వస్తుంది. అయితే 2024లో వర్మ tdp తరఫున పోటీ చేయాల్సి ఉండగా పొత్తులో భాగంగా Janasena కు ఆయన తన సీటును త్యాగం చేశారు. అప్పట్లో PawanKalyan కూడా బహిరంగంగానే ప్రకటించారు, వర్మ సహకారం లేకపోతే నేను Pithapuram నుంచి పోటీ చేసేవాడిని కాదు, గెలుపు సాధ్యమయ్యేది కాదు అని. ఇంతవరకు అంతా బాగానే ఉంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 10 నెలలు పూర్తిగా వచ్చింది. సో ఈ నేపథ్యంలో అయితే వర్మ సీటు త్యాగం చేసిన నేపథ్యంలో వర్మకు అధిష్టానం నుంచి ఒక హామీ లభించింది, ఖచ్చితంగా మేము మీకు ఎమ్మెల్సీ ఇస్తామని. ఆల్రెడీ ఎమ్మెల్సీ నాగబాబుకి ఇచ్చారు, మరొక ఎమ్మెల్సీ అదే జిల్లా నుంచి సోము వీర్రాజుకి ఇచ్చారు. కానీ వర్మకు మాత్రం ఎలాంటి హామీ ఇప్పటి వరకు అధిష్టానం నుంచి లభించలేదు. సో వర్మ అభిమానులు కూడా చాలా అసంతృప్తితో ఉన్నారు. మరొకవైపు Janasena ఆవిర్భావ సభలో నాగబాబు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. సో ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా నాగబాబుకు అధికారం ఇచ్చేందుకే, వర్మకు చెక్ పెట్టేందుకే Janasena ముందుకెళ్తుందని సుస్పష్టం అయిపోయింది. మరొకవైపు వర్మ అభిమానులు కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఇటీవల కొన్ని చిన్న చిన్న సంఘటనలు కూడా చోటు చేసుకుంటున్నాయి. నాగబాబు Pithapuram పర్యటన సందర్భంగా అక్కడ tdp Janasena కార్యకర్తల మధ్య స్వల్ప వివాదం కూడా చోటు చేసుకుంది. జై వర్మ అంటూ tdp కార్యకర్తలు నినాదాలు చేస్తే, జై Janasena అంటూ జన సైనికులు నినాదాలు చేశారు. సో అక్కడ కాసేపు తీవ్ర ఉద్రిక్తతకు నెలకొంది. మొత్తానికి అక్కడ గొడవ సద్దుమణిగింది. అయితే ఇదంతా చూస్తుంటే వర్మ అధిష్టానంపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. పార్టీ మారే ఆలోచనలో కూడా ఆయన ఉన్నారు అని ఒక వార్త తెర మీదకి వస్తుంది. అయితే ఇప్పుడు మారతారా లేకపోతే ఫ్యూచర్లో ఆలోచించి ఒక అడుగు వేస్తారనేది ప్రస్తుతానికి తెలియాల్సిన విషయం. మరొక వైపు వర్మ అనుచరులందరూ కూడా మీరు ఈసారి ఎలాగైనా సరే పోటీ చేయాలి, ఈసారి ఎలక్షన్స్లో ఎట్టి పరిస్థితుల్లో ఏ పార్టీకి సీటు త్యాగం చేయొద్దు అంటూ ఆయనకు గట్టిగానే చెప్తున్నారు. మరోవైపు నాగబాబు వ్యాఖ్యలు కావచ్చు, Janasena వేసినటువంటి స్టెప్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వర్మ అభిమానులకు అస్సలు రుచించడం లేదు. మరొకవైపు నాగబాబుకు మంత్రి పదవి కూడా రాబోతుంది, అందులో భాగంగానే ఎమ్మెల్సీ ముందు కట్టబెట్టారు అనే ఒక ప్రచారం కూడా జరుగుతుంది. మరి ఏది నిజమో ఏది అబద్ధమో తెలియాల్సి ఉంది. మరొకవైపు PawanKalyan కూడా నాగబాబుకి Pithapuram బాధ్యతలు పూర్తి స్థాయిలో అప్పగించబోతున్నారు. ఎందుకంటే ఈయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. ఈ నేపథ్యంలో Pithapuram నియోజకవర్గంపై పెద్దగా దృష్టి పెట్టలేకపోతున్నారు. వివిధ పర్యటనల దృష్ట్యా ఎక్కువగా నియోజకవర్గంలో స్పెండ్ చేయలేకపోతున్నారు. సో ఈ నేపథ్యంలో తన సోదరుడైన నాగబాబును తీసుకొచ్చి Pithapuram నియోజకవర్గంలో కూర్చోబెడితే ఖచ్చితంగా అధికారిక అన్ని కార్యక్రమాల్లోనూ నాగబాబు ముందుండి నడిపించే అవకాశం ఉంది. కాబట్టి అందులో భాగంగానే నాగబాబును ఎమ్మెల్సీ చేశారు. Pithapuram నియోజకవర్గ ఇన్ఛార్జిగా కూడా చేయబోతున్నారని ఒక టాక్ వస్తుంది. మరి చూడాలి ముందు ముందు ఏం జరగబోతుందో.